Dhootha Media, power of news.
నమస్తే, welcome to dhootha media. నేను పవన్. tdp శ్రేణులకు పెద్ద పండుగ మహానాడు. ఈ మహా పండుగ సందర్భంగా పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులకు tdp అధినేత ఏపీ సీఎం chandrababu శుభాకాంక్షలు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఘన విజయం సాధించిన తర్వాత జరుగుతున్న ఈ తొలి మహానాడును మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. కడప జిల్లాలో మొత్తం పసుపు జెండాలు, పచ్చని తోరణాలతో పసుపుమయంగా మారింది. మహానాడులో పాల్గొనేందుకు రాష్ట్ర నలుమూలల నుంచి tdp నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలిరానున్నారు. మొదటి రెండు రోజులు ప్రతినిధుల సభ, చివరి రోజు బహిరంగ సభ నిర్వహిస్తారు. దీనికోసం నూట నలభై ఎకరాల్లో ఏర్పాట్లు పూర్తి చేశారు. వాహనాల పార్కింగ్ కోసం నాలుగు వందల యాభై ఎకరాలు కేటాయించారు. ఈ మహానాడులో వేదికపై దాదాపు నాలుగు వందల యాభై మంది కూర్చునేలా ఏర్పాటు చేశారు. ఈ సభలో tdp భవిష్యత్ ప్రణాళికలు, పార్టీ మూల సూత్రాలపై చర్చిస్తారు. చివరి రోజు జరిగే బహిరంగ సభకు దాదాపు ఐదు లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నారు. ఇక వర్షం పడే అవకాశం ఉండడంతో అందుకు తగిన ఏర్పాట్లు కూడా చేశారు. ఇక సీఎం chandrababu కార్యకర్తలను ఉద్దేశించి సోషల్ వేదికగా పోస్టుతో తన భావాలను పంచుకున్నారు. tdp పరీక్షల్ని ఎదుర్కొన్న ప్రతిసారి విజేతగానే నిలిచింది. గడిచిన ఎన్నికల్లో tdp విశ్వరూప సందర్శనం చరిత్రలో నిలిచిపోయింది. ఈ క్రమంలో ప్రభుత్వం ఏర్పాటయ్యాక జరుగుతున్న తొలి మహానాడును కడపలో నిర్వహిస్తున్నామంటూ పేర్కొన్నారు chandrababu. మహానాడు సందర్భంగా ప్రజాసేవకు పునరంకితమవుతూ యువగళంకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. అన్నదాతకు అండగా నిలవాలని కోరుతున్నానని, ఆయన స్త్రీ శక్తికి పెద్దపీట వేయాలని, పేదల సేవలో నిరంతరం శ్రమించాలని, తెలుగు జాతి విశ్వఖ్యాతి లక్ష్యాన్ని సాధించే దిశగా కార్యాచరణ ఉండాలని ఆకాంక్షిస్తున్నారు chandrababu. కార్యకర్త అధినేతగా మారాలని నూతన మార్గదర్శకాలతో ఇనుమడించిన ఉత్సాహంతో మనం ముందుకు సాగాలని కోరారు. అదే నా ఆశ, ఆకాంక్ష అని chandrababu తన ఎక్స్ ఖాతాలో పేర్కొన్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం Dhootha Mediaని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరించండి. Thank you.
For more updates, please subscribe dhootha Media.